విశాఖలో వైసీపీకి భారీ షాక్ తప్పదా? మాజీ మంత్రి అమర్నాథ్ సమావేశం ఎందుకు విఫలమైంది? కార్పొరేటర్లు అసంతృప్తితో ఎందుకు సమావేశం నుండి బయటకొచ్చారు? గ్రేటర్ విశాఖలో వైసీపీకి పరాభవం తప్పదా? విశాఖ మేయర్ పీఠం ఎవరిది? టీడీపీదా, జనసేనదా? 14 మంది కార్పొరేటర్లు వైసీపీని వీడటానికి కారణాలేంటి? విశాఖలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. వైసీపీకి చెందిన 14 మంది కార్పొరేటర్లు ఆ పార్టీని వీడి టీడీపీలో చేరారు. జీవీఎంసీ పరిధిలో Bheemili, Gajuwaka, Visakha east, Visakha north, Visakha south ప్రాంతాలకు చెందిన కార్పొరేటర్లు TDP తీర్థం పుచ్చుకున్నారు. TDP కార్యాలయంలో జరుగుతున్న ఓ కార్యక్రమంలో పాల్గొన్న వారికి TDP మాజీ మంత్రి, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. కార్పొరేటర్లు పార్టీ మారకుండా ఉండేందుకు మాజీ మంత్రి అమర్నాథ్ చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. పైగా అమర్నాథ్ నిర్వహించిన సమావేశానికి హాజరైన కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేసి వెనుదిరిగారు. అధికారంలో ఉండగా తమను ఎవరూ పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో చేసేది లేక అమర్నాథ్ కూడా ఈ విషయంలో చేతులెత్తేశారు. విశాఖ జీవీఎంసీ పరిధిలో 98 డివిజన్లు ఉండగా 58 మంది వైసీపీ కార్పొరేటర్లు, 30 TDP కార్పొరేటర్లు, 10 మంది janasena కార్పొరేటర్లు ఉన్నారు. మిగిలిన వాటిని బీజేపీతో పాటు ఇతర పార్టీలు గెలుచుకున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో వైసీపీకి చెందిన కార్పొరేటర్లలో సగానికి సగం మంది పార్టీ మారే అవకాశం కనిపిస్తోంది. రాబోయే 2 రోజుల్లో మరింత ఎక్కువ మంది TDP లేదంటే జనసేనలో చేరే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుండి వలసల పర్వం కొనసాగుతూనే ఉంది. ఇదే క్రమంలో గ్రేటర్ విశాఖ నగరపాలక సంస్థ మేయర్ పీఠాన్ని తెదేపా దక్కించుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం చవిచూసింది. ఈ నేపథ్యంలో విశాఖ నగరపాలక సంస్థలో ఉన్న వైసీపీ కార్పొరేటర్లు TDP లేదా janasena పార్టీ తీర్థాలు పుచ్చుకోవడానికి సిద్ధమైపోయారు. దానిలో భాగంగానే ఇప్పటికే కొంతమంది అధికారికంగా టీడీపీలో చేరగా మిగిలిన వారు పవన్ కళ్యాణ్ సమక్షంలో janasena పార్టీలో చేరుతారన్నట్టు తెలుస్తోంది. ఇది ఇలా ఉండగా మేయర్ పీఠం కోసం ఇటు TDP అటు janasena వారి వారి పావులను కదుపుతున్నట్టు తెలుస్తోంది.
విశాఖ 96వ ward corporator, TDP GVMC floor leader Peela Srinivasarao mayor రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. అటు అనకాపల్లి సీటు పీలా శ్రీనివాసరావు అన్న పీలా గోవిందరావు త్యాగం చేయడంతో, అలాగే పీలా శ్రీనివాసరావు తండ్రి మహాలక్ష్మీనాయుడు మొదటి నుండి తెలుగుదేశం పార్టీకి వీర విధేయులుగా ఉండటం అదనపు బలంగా మారింది. 2019 నుంచి 2024 వరకు ఉన్న వైసీపీ పరిపాలనలో కూడా వారిని తట్టుకుని నిలబడ్డారు పీలా ఫ్యామిలీ. అయితే ఇక జీవీఎంసీ కౌన్సిల్లో ఎప్పటికప్పుడు తనదైన శైలిలో ప్రజా సమస్యలపై గళం వినిపిస్తూనే ఉండేవారు పీలా శ్రీనివాసరావు. వీటన్నిటినీ బట్టి చూస్తే పీలా శ్రీనివాసరావుకి మేయర్ పీఠం దక్కే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. మరికొన్ని రోజుల్లో ఈ విషయంపై క్లారిటీ వస్తుందని విశాఖ TDP వర్గాలు చెబుతున్నాయి.